మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సమీకృత జిల్లా కలెక్టర్ మినీ సమావేశ మందిరంలో రైతు రుణమాఫీపై బ్యాంక్ కంట్రోలర్స్, బ్యాంక్ మేనేజర్తో గూగుల్ మీట్ సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మొదటి విడత కింద మన జిల్లాలో లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది రైతుల రుణాల సొమ్మును ప్రభుత్వం ఈ రోజు జమ చేస్తుందని, సంబంధిత రైతులకు రైతు రుణమాఫీ సొమ్ము చేరేలా బ్యాంకులు, వ్యవసాయ అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. మొదటి దశలో జరుగుతున్న రుణమాఫీ లబ్ధిదారుల జాబితా, పూర్తి స్థాయి లబ్ధిదారుల జాబితాలో లీడ్ బ్యాంక్ మేనేజర్కు పూర్తి స్థాయిలో బ్యాంకులు సమాచారం అందజేయాలని కలెక్టర్ సూచించారు.
ఉంటుందో ఇది వర్తిస్తుంది. ఫ్యామిలీ యాజ్ యూనిట్ ఎట్లా కన్సిడర్ చేస్తాం అనేది ప్రెసెంట్గా అయితే మనము ration card, so P D S ration card ఏదైతే ఉంటుందో ఫుడ్ సెక్యూరిటీ కార్డు, దాని బేసిస్ మీద దాంట్లో ఎవరెవరైతే ఎన్రోల్మెంట్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ కింద కన్సిడర్ చేసి ఇప్పుడు చేస్తున్నారు. బట్ వేరే వాళ్ళకి రాదు అని కాదు, వాళ్ళకి కూడా డిఫరెంట్ మెకానిజంతో ఫ్యామిలీ యాజ్ యూనిట్ అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు. సో ఈ రెండు కలిపినాక బై అవుతుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అనేసి అంటే బ్యాంకర్స్ అందరూ దృష్టి పెట్టాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు ఇచ్చేది, సో ఇది ఫస్ట్ ఫేజ్కి ఇస్తా ఉన్నాం మనం. సో ఈ ఫస్ట్ ఫేజ్లో ఓన్లీ వన్ ల్యాక్ వరకు ఎవరికైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో సో వాళ్ళకి మాత్రమే ఈ ఈ రోజు ఈ రోజు నుంచి వచ్చేది వాళ్ళకి మాత్రమే ఒక టూ త్రీ డేస్లో ఇది మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేయాలనేసి పెట్టుకున్నాం. మనకు టోటల్గా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు కూడా మొత్తం టూ ల్యాక్స్ వరకు ఎవరైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో వాళ్ళందరిది కూడా క్లియర్ చేయాలనేసి ప్రభుత్వము టార్గెట్గా పెట్టుకున్నారు. సో దీంట్లో ఏంటంటే మనం చూసేది twelfth December two thousand eighteenth.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.